ఈరోజు రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జయంతిని పురస్కరించుకొని కాటారావు గారు ఏర్పాటు చేసినటువంటి ఇక్కడికి సిటీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా రావడం జరిగింది. వారి సమక్షంలో ఈరోజు పేదలకి జాకెట్ ముక్కలు పంచి వారి బర్త్డేని ఘనంగా చేయడం జరిగింది. అయితే పోలియో నిర్మూలనలో ఈ దేశంలో ఒక చరిత్ర సృష్టించి పోలియో నిర్మూలన పూర్తిగా పోవడానికి కారణమైనటువంటి రాజీవ్ గాంధీ గారు, అలానే టెక్నాలజీ, కంప్యూటర్ టెక్నాలజీని తీసుకొచ్చి దేశంలో ఈ ప్రపంచంలోనే ఒక అద్భుతంగా చేసినటువంటి ఈ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటో జయంతి సందర్భంగా వారికి నివాళులు కూడా అర్పిస్తా ఉన్నాం. ఈరోజు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి గ్లోబలైజేషన్ అవ్వకముందే కంప్యూటర్ని పరిచయం చేసి టెక్నాలజీని అభివృద్ధి చెందించి ముష్కరుల చేతుల్లో అసూలు బాసినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభై ఒక జయంతిని పట్టణ అధ్యక్షుల ద్వారా అందరం కూడా, కార్యకర్తలందరం కూడా ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించి ఆయన జయంతిని పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. అయితే ఈ దేశానికి కేవలం గాంధీ కుటుంబమే దేశాభివృద్ధికి, ఈ దేశం యొక్క ఆ అభ్యున్నతికి ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని ఒక అగ్రస్థానాన్ని నిలబెట్టేటువంటి ఈ కుటుంబంలో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు అసూలు బాసడం దేశానికి చాలా తీవ్ర నష్టంలా భావిస్తా ఉన్నాం. ఈరోజు టెక్నాలజీ, కేవలం టెక్నాలజీతో ఈ దేశ దిశ మారిపోయేటట్టుగా చేసినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఏ గ్లోబలైజేషన్ ముందుగానే, ఇవాళ గ్లోబలైజేషన్ అయింది, ప్రపంచం అంతా చూస్తా ఉంది. గ్లోబలైజేషన్ ముందుగానే టెక్నాలజీని పరిచయం చేసినటువంటి మహానుభావుడు. ఇవాళ పోలియో రహిత భారతదేశం కేవలం రాజీవ్ గాంధీ గారి కృషితోనే ఇలా పోలియో రహిత భారతదేశంగా ఉందంటే ఆయన ఒక గొప్ప సంస్కరణలు అని చెప్పాలి. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని, భారతదేశానికి కంప్యూటర్ను పరిచయం చేసినటువంటి గొప్ప రాజకీయవేత్త క్రీస్తుశేషులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభై ఒకటవ జయంతి. ఈ సందర్భంగా ఆయనను మరలా ఒక్కసారి స్మరించుకుంటూ ఆయనకు మా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా చెప్పేది, శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క అసాసినేషన్ అనంతరము దేశం అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో క్లిష్టమైనటువంటి దేశ పరిపాలనను భుజాలకు ఎక్కించుకున్నటువంటి, భుజాలపై మోసినటువంటి గొప్ప రాజకీయవేత్త, గొప్ప సంస్కారవంతుడు, ప్రజల కోసమే బ్రతికిన మహనీయుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు. అంతేకాకుండా తదనంతరం జరిగిన ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో గెలిచి పూర్తి ఐదు సంవత్సరాలు ప్రధానిగా పనిచేసి ఈ దేశ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టి అభివృద్ధి పదంలో నడిపించినటువంటి గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అలాగే ఆయన హయాంలో విదేశీ వ్యవహారాలు కానీ అనేక కొత్త పుంతలు తొక్కించి మిగతా దేశాలతో భారతదేశానికి సత్సంబంధాలను ఏర్పరిచినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అలాగే ప్రతిపక్ష నాయకులను కూడా సొంత వ్యక్తులుగా భావించి వారిని కూడా గౌరవించి ప్రభుత్వంలో వారిని కూడా భాగస్వామ్యం చేసి వారి యొక్క ఆలోచనలకు కూడా విలువిచ్చినటువంటి సంస్కారవంతుడు రాజీవ్ గాంధీ గారు. అంతేకాకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి అలా ఆయన తల్లిలాగే ఆయన కూడా ఎల్టీటీ తీవ్రవాదుల ముష్కరుల అసాసినేషన్లో ప్రాణాలు కోల్పోయినటువంటి వీరుడు ఆయన. ఈ దేశం కోసం రక్తాన్ని చిందించినటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ కుటుంబం మాత్రమే. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఈ దేశము రాష్ట్రము ఏదైనా సరే బాగుండాలి, ప్రజలకు మంచి సత్పరిపాలన అందించాలి, ప్రజలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయండి. రాబో రోజుల్లో కాంగ్రెస్ పాలనను మరలా రాష్ట్రంలోను దేశంలోను తీసుకురావడానికి మీ వంతు సహకారం అందించమని ఈ ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.